హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఆకాకరకాయలండి, బోడకాకరకాయలు, ఆరకాకరకాయలు, ప్రాంతాన్ని బట్టి వీడి వేరు వేరు పేర్లతో పిలుస్తారు. మేమైతే ఆరకాకరకాయలు అంటామండి వీటిని. ఈ ఆరకాకరకాయలతో అయితే ఈరోజు నిల్వ పచ్చడి అయితే పెట్టానండి నేను. ఇది మనకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 నెలల వరకు అయితే ఉంటుంది. అసలు కదిలిస్తేనే కమ్మటి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నిజంగా స్మెల్కే అసలు తినేయాలనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో కమ్మగా తినొచ్చండి. దీన్ని బయట పెట్టి ఉంచితేనే దరిదాపు 20 రోజుల వరకు అయితే చెక్కు చెదరదండి పచ్చడి. మనకు కర్రీ అయినా అంతే, కర్రీ కూడా అసలు మనం తడి తగలకుండా జాగ్రత్తగా చేసుకుంటే ముక్కలు ఆరబెట్టి మనకు 5 రోజుల వరకు అయితే మాత్రం స్టాక్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇంకా ఈ పచ్చడి ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఆకాకరకాయ నిల్వ కారం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు నేను ఇది కారం కోసం మొత్తం అయితే అర కేజీ ఆరకాకరకాయ తీసుకొని ఇందులో కొన్ని సన్నగా కట్ చేశానండి, కొన్ని ఫ్రై చేస్తున్నా, కర్రీ కాదు ఫ్రై, కొన్నేమో కారం అయితే కలుపుతున్నాను. ఫస్ట్ మనం కారం అయితే కలిపేసుకుందామండి. ఈ ముక్కలు ఇట్లా కారానికి అయితే కొంచెం ముదురుకాయలే తీసుకోవాలి, బాగుంటాయి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వీటిని మనం ఇప్పుడు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు అయితే ఫ్రై చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ముక్కలు అయితే వేగిపోయాయండి. వీటిని అయితే తీసేసుకుందాం.
ఇప్పుడు ఇదే ఆయిల్లో నార్మల్గా కోసిన ముక్కలు కూడా కొన్ని వేసుకొని వేయించుకుందామండి పచ్చడికి. ఇవి సన్నగా కోసినవి. ఈ కారం అనేది ఎవరైనా సరే కొత్తగా పెట్టుకునే వాళ్ళైనా చక్కగా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైనా ఈజీగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వారం 10 రోజులు అయితే బయట పెడితే నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు అయితే స్టాక్ ఉంటుంది. 6 నెలల వరకు అని నేను ఎందుకు చెప్తున్నానంటే మనకు ఈ కాయలు పర్టికులర్గా ఈ సీజన్ వరకే దొరుకుతాయి కాబట్టి నెక్స్ట్ 1 మంత్ తర్వాత 2 మంత్స్ తర్వాత మళ్ళీ మనకు కావాలంటే దొరకవు కాబట్టి వీటి వరకు మాత్రం కంపల్సరిగా ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల సంవత్సరం వరకు అయితే మనం నిల్వ ఉంచుకోవచ్చు. 6 నెలల పైనే ఉంటుంది. మాగే కొద్దీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అవసరమైతే చింతపండు పులుసు లేదంటే నిమ్మరసం, అసలు ఏమీ లేకుండా అయినా సరే ఊరికైనా కూడా అలా తినేయచ్చు. చాలా అయితే చాలా బాగుంటుందండి ఖచ్చితంగా. దీన్ని కాయలు కాయలుగా కూడా కాయలకి నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని, అంటే కాయ కోసే పని లేకుండా మనం ఉసిరికాయ టైప్లో ఆ రకంగా కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కారం ఏ రకంగా అయినా చేసుకోవచ్చు. ఎట్లా చేసినా కూడా టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మనకి ఈ ముక్కలు కూడా మగ్గిపోయినట్టే. వీటిని కూడా తీసేసుకుందాం. నేను ఇవే సగం కర్రీ కూడా చేస్తున్నానండి ఫ్రై. ఎందుకంటే నాకు మా ఇంట్లో మా వారికేమో కర్రీ కావాలి, నాకేమో కర్రీ అంతగా తినబుద్ధి కాదు. కారం అయితే ఇష్టంగా తింటాను నేను. అందుకని చెప్పేసి 2 టైప్స్లో అయితే చేస్తున్నా. ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఈ ఆయిల్ కొంచెం తగ్గించి ఇదే కళాయిలో కర్రీ కూడా చేసేసుకుందాం. ఇంతకన్నా ఎక్కువ డీప్ ఫ్రై అయితే అవ్వాల్సిన పని అయితే లేదు ఫ్రెండ్స్ ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు వేసుకుంటున్నాం. ఉల్లిపాయ ముక్కలు, దీనిలోనే కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. కాకరకాయ ముక్కలు కొంచెం టైం పడుతుంది కాబట్టి.
కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, దీని మీద మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అయితే అట్లా మగ్గనిద్దామండి. ఈలోగా మనం కారం అయితే కలిపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ఇప్పుడు కారం అయితే కలిపేసుకుందాం. ఇవి వేయించి పక్కన పెట్టుకున్న ముక్కలండి, ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ముక్కల్లో ఒక 7-8 వెల్లుల్లి గర్భాలు, పచ్చడికి సరిపడా సాల్టు. నేనైతే కొలత ప్రకారం ఏమీ లేదు ఫ్రెండ్స్, అంచనా ప్రకారంగా వేసేసుకుంటా. ఇది కొద్దిగా కాబట్టి కొంచెం పసుపు, మీకు కొలతగా చెప్పడానికి కూడా లేదు. నేను 2 టేబుల్ స్పూన్లు చొప్పున అట్లా కారం. ఇది ఆవాల పిండి అండి, ఆవపొడి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది మెంతి పొడి. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకుందాం. నేనైతే నిమ్మరసమే కలుపుకుంటాను ఫ్రెండ్స్, నాకు నిమ్మకాయ పులుపుతోనే ఇష్టం. అందుకని ఇది బాగా కలిసిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, కాచి చల్లార్చింది, వేడి తగ్గింది, ఆ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఇందులో నిమ్మరసం అండి. ఇది నిమ్మకాయ జ్యూస్ ఫ్రెండ్స్. నేను కాయలు స్టోర్ చేసినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఎండిపోతున్నాయని, కొంచెం కాయలు ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉన్నాయి కదండి, అందుకని నేను ఒకసారి ఒక 2 డజన్లు 3 డజన్లు అట్లా తెప్పించి ఇలా రసం అయితే స్టోర్ చేసుకుంటా. దీనిలో ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే నిమ్మరసం వేసానండి.
ఓకే ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ అన్నీ పడిపోయినట్టేనండి. ఇంకా దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. కర్రీ కూడా ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి దరిదాపుగా. నేను దీన్ని ఏమీ డీప్ ఫ్రై చేయలేదండి, ఇది నార్మల్గా షాలో ఫ్రైయే. ఈ కర్రీ అంటే మా వారికి అయితే చాలా ఇష్టం, అందుకే కర్రీ చేయమన్నారు. సగం కర్రీ సగం కారం అయితే కలిపాను. కారం అంటే 2-3 రోజులు వరకు ఉన్నా సరే నేనైతే తింటాను, నాకు బాగా ఇష్టం కారం, అందుకని చెప్పేసి. ఇది కూడా బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం అయితే వేసుకుంటున్నానండి. 2 స్పూన్లు అయితే వేసాను. ఈ కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచి దించేసుకోవడమే. మనకు ఎంతో గుమగుమలాడే ఆరకాకరకాయ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి, షాలో ఫ్రై. ఆ కాకరకాయ కూడా మామూలు కాకరకాయ కంటే తక్కువేం కాదండి, పోషక విలువలు అయితే చాలా ఉంటాయి ఇందులో. బెనిఫిట్స్ ఆరోగ్యానికి తప్పకుండా దొరికే సీజన్లో నేను ఎప్పుడు ప్రతి వీడియోలో సీజన్ వారీగా వచ్చిన ఐటమ్స్తో చేసే వంటల్లో కంపల్సరీగా నేను మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే మనకు ఏ సీజన్లో దొరికే వస్తువు ఆ సీజన్లో మనం కంపల్సరీగా టేస్ట్ అయితే చేయాలి. అన్ సీజన్గా మనకు దొరకనప్పుడు దాన్ని మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది అప్పుడు మనకి. కాబట్టి ఇవి కానీ వాక్కాయలు కానీ మామిడికాయలు కానీ ఏవైనా సరే సీజనల్గా వచ్చే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏవైనా సరే మనం దొరికినప్పుడే వాటిని తినాలండి. ఓకేనా? ఇంకా మనకు ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకో 2 నిమిషాల నుంచి దీన్ని కూడా దించేసుకోవడమే. ఇప్పుడు చూశారు కదా, నేను ఒకటే కూరగాయతో 2 రకాలుగా అయితే ఒక కర్రీ ఒక పచ్చడి అయితే చేశాను. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Please support my channel. Okay friends, ఫైనల్గా మన ఆరకాకరకాయ నిల్వ కారం అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నేను దీనిలోనే ఇంకా కొంచెం కాయలతోటి విడిగా కర్రీ కూడా చేస్తున్నానండి. ఇంకా ఫైనల్గా మనకి కారం అయితే అయిపోయింది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.